సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడం పైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మామూలుగా ఆరోగ్యశ్రీ జపం చేస్తూ ప్రైవేట్ ఆసుపత్రులను మాత్రమే ప్రమోట్ చేస్తూ ప్రభుత్వ వ్యవస్థలను నిర్వీర్యం చేసేటువంటి విధానాన్ని కూటమి ప్రభుత్వం నిరసిస్తోంది. ఇందులో భాగంగానే ఒకవైపు ఆరోగ్య రక్ష స్కీమ్స్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్మాన్ భారత్ స్కీమ్తో అనుసంధానించడం ద్వారా ఈ ఇన్సూరెన్స్ స్కీమ్స్ని అమలు చేయడంతో పాటు ప్రైమరీ హెల్త్ సెక్టార్ని మరింత బలోపేతం చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో 15th finance commission చేసినటువంటి సజెషన్స్ని కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా 30 హెల్త్ సెంటర్స్ని, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని రాష్ట్ర ప్రభుత్వం, అది కూడా ఇవన్నీ కూడా పిహెచ్సిస్, అది కూడా urban health centers అన్నమాట. టైర్ 2 సిటీస్, నగరాలు, వీటిలో ఉన్నటువంటి వాటిని గుర్తించి వీటి కోసం 30 కోట్ల రూపాయల నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ నిధుల్ని ఒక్కొక్క హెల్త్ సెంటర్ని డెవలప్ చేయడానికి 30 కోట్లు అంటే కోటి రూపాయల చొప్పున రిలీజ్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా జారీ చేసింది. ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో అవసరమైనటువంటి మెడిసిన్స్ లేకపోవడం, కనీస చికిత్సలు చేసేటువంటి వసతులు లేకపోవడం, ప్రతిదానికి సర్వరోగ నివారణలాగా ఆరోగ్యశ్రీ లాంటి మంత్రాన్ని గతంలో జపించడం వలన ఈ నష్టం జరిగిందని చెప్పని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అంటున్నారు. ఆ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవడం ద్వారా ప్రైమరీ హెల్త్ సెక్టార్ని స్ట్రెంగ్తన్ చేయడం, భవనాల నిర్మాణం దగ్గర నుంచి అక్కడ మెడిసిన్స్ని అందుబాటులో ఉంచడం వరకు 15th finance commission 2023, 24, 25 ఈ 3 సంవత్సరాల్లో కూడా కొన్ని స్పెషల్ అలొకేషన్స్ చేసింది. కానీ గతంలో ప్రభుత్వం ఉపయోగించుకోలేకపోయింది. ఇప్పుడు వీటన్నిటిని స్ట్రీమ్లైన్ చేసేటువంటి ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే 30 హెల్త్ సెంటర్ల కోసం 30 కోట్ల రూపాయలని రిలీజ్ చేసింది. ఇమీడియట్గా ఇవి ఆయా హెల్త్ సెంటర్ల అభివృద్ధికి ఉపయోగపడతాయని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలానే మిగతా వాటిని కూడా గ్రామీణ ప్రాంతాల్లో వైద్య ఆరోగ్య సేవల్ని మరింత బలోపేతం చేయడంతో పాటు ఆరోగ్య రక్షకి సంబంధించినటువంటి ఎన్టీఆర్ ఆరోగ్య సురక్ష, అలానే కేంద్రం చేస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్, ఈ రెండు స్కీమ్స్ని అనుసంధానించడం ద్వారా పెద్ద పెద్ద వ్యాధులకి సంబంధించినటువంటి చికిత్సను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుందని చెప్పని భరోసా ఇస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.